ఆక్రమణకు గురైన ఆజంజాహీ మిల్ కార్మిక భవన స్థలంపై మాజీ MLC కొండ మురళి కార్మికుల పక్షాన స్వచ్ఛందంగా మాట్లాడినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని బీజేపీ నాయకులు ఎర్రబెల్లి ప్రదీప్రావు పేర్కొన్నారు. వివాదాస్పద ఆజంజాహీ మిల్లు స్థలంపై ప్రదీప్రావు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్, మాజీ మేయర్ రాజేశ్వరరావు, వన్నాల వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రదీప్రావు మాట్లాడుతూ డెబ్బై సంవత్సరాల చరిత్ర గల ఆక్రమణకు గురైన ఆజంజాహీ మిల్ కార్మిక భవన స్థలంలో నిర్మాణాలకు ప్రభుత్వ అధికారులు అనుమతులను ఎలా ఇచ్చారని, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరిపై చర్యలు తీసుకోవాలని, ఆక్రమణకు గురైన స్థలంలో కార్మికుల భవనాన్ని పునర్నిర్మించడానికి మూడు నాలుగు రోజుల్లో నిధులు కేటాయించాలని పేర్కొన్నారు.
అధికార ఉన్న వాటిని పరిరక్షించుకునే ఒక బాధ్యత కార్పొరేషన్ది కూడా. కార్పొరేషన్ కూడా ప్రభుత్వ స్థలాలనే కాపాడుకోలేకపోతే ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఈ విషయాన్ని గమనించాలి. రేపు పొద్దున సస్పెండ్ అయ్యేది ఎవరు? మీరు సస్పెండ్ అవుతారు. మమ్మల్ని సస్పెండ్.
ఇప్పటికైనా మురళి గారు తన తప్పును అర్థం చేసుకొని వాలంటరీగా వచ్చి ఇది మళ్ళా కార్మికులకు చెందే విధంగా చేస్తాను సంతోషం. అంత మాత్రాన్నే అయిపోదు. కానీ ఇమీడియట్లీ తన స్పందన మళ్ళీ ఎంబడే రేపే రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు వాళ్ళు, వాళ్ళతోని కార్మిక భవనానికి అదే ల్యాండ్లా నిధులు పెట్టి శాంక్షన్ చేసి కొబ్బరికాయ కొడితే అప్పుడు పూర్తిగా మేము కూడా నమ్ముతామని తెలియజేస్తూ, ఎందుకంటే దాని మీద నాయకులంతా గోల్మాల్ చేసి ఒక కార్మికుల భవనం అనే సంగతి ఇక్కడ ప్రతి ఒక్క పిల్లగాళ్ళకు తెలుసు. అయినా దాని రిజిస్ట్రేషన్ జరగటం, మొటేషన్ జరగటం, దానికి పర్మిషన్ రావటం, ఇవన్నీ పెద్దల సహకారం లేకుండా కావు. వాటన్నిటినీ తొందరలో రేపే రద్దు చేసి, మీకు నిజంగా పశ్చాత్తాపం ఉంటే అవన్నీ రద్దు చేసి వారితో కూడా వస్త్ర వ్యాపారంతో కూడా ఒక స్టేట్మెంట్ ఇప్పియండి. ఇప్పించి మీరు దాని కార్మిక భవనాలు, కార్మికులు ఆయింజాయి మిల్లు పోయింది, మిల్లులో ఉన్న సభ్యుల సంఖ్య తగ్గుతాంది, అయినా అది కార్మికులు అందరికి ఎన్నో రూపకాయన కార్మికులు ఉన్నారు, ఆటో కార్మికులు ఉన్నారు, ఆ పక్కనే వేరే కార్మికులు ఉన్నారు, ఎంతో మంది కార్మికులకు ఉపయోగపడేటట్టుగా ఒక మంచి భవనాన్ని తీర్చిదిద్ది దాన్ని warangal కు ఇప్పటికైనా మీరు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మీ ద్వారా మేము కోరుకుంటున్నాం.